జై శ్రీమన్నారాయణ.
అయోధ్యలో అగ్నులు ఆగిపోయినవి, యజ్ఞాలన్నీ కూడా జరగటము లేదు, ఆగిపోయినవి. అగ్నులన్నీ కూడా ఒక్కసారిగా తమని తాము లోపలికి తీసుకొని వెళ్ళినాయా అన్నట్టుగా అగ్నిదేవుడు అస్తమించాడు అయోధ్యలో. ఎక్కడా యజ్ఞాలు జరగటము లేదు, ఎక్కడా దీపాలు వెలగటము లేదు, ఇండ్లల్లో వంటలు చేసుకోవటం లేదు, ప్రజలు అన్ని పనులు మానేశారు. నా పచన్ గృహమేధినః, సూర్యుడు కూడా రాముడు లేని అయోధ్యలో నేను ఉండను అన్నట్టుగా సూర్యాస్తమయము జరుగుతోంది. రామచంద్రుడు అయోధ్యని వదిలి అడవికి వెళ్ళిపోయాడు అని జంతువులు కూడా బాధపడుతూ ఉన్నాయి. ఏనుగులు ఆహారాన్ని తీసుకోవటం లేదు, ఆవులు దూడలకు పాలు ఇవ్వటము లేదు. పిల్లలను ప్రసవించినప్పటికీ కూడా తల్లులకు ఏ మాత్రము కూడా నాకు సంతానము కలిగింది కదా అని సంతోషించటమే లేదు. రాముడే లేకపోతే ఈ బిడ్డలతో నాకేం పని అని అనుకుంటున్నారు తల్లులంతా. నక్షత్రాలు ప్రకాశించటం లేదు, గ్రహాలన్నీ రాజుకు కలగబోయేటటువంటి ఆపదను సూచిస్తున్నాయి. వాయు వేగముతో సముద్రమంతా అల్లకల్లోలమైపోతుంది. నగరమంతా కూడా దుఃఖములో మునిగిపోయి ఉంది. ఆహారేవా విహారేవా, ఎవ్వరు అన్నం తినటం లేదు, సంతోషంగా కనిపించటం లేదు, సంతోషంగా అటు ఇటు తిరగటము లేదు. అందరి గుండెలన్నీ కూడా బరువెక్కి అందరూ రాజుని తలుచుకుంటూ ఏడుస్తున్నారు, రామచంద్ర ధ్యానము చేస్తూ ఉన్నారు. గాలులు కూడా వేడిగా వీస్తున్నాయి. చంద్రుడు ఉదయించినప్పటికీ కూడా ఏ మాత్రము చంద్రుడు ప్రసన్నంగా లేడు. బిడ్డలు కూడా తల్లుల పాలు త్రాగటము లేదు, ఒకరికొకరు మాట్లాడుకోవటము లేదు. అందరూ రామా రామా అంటూ దుఃఖిస్తూ ఉన్నారు. ఇక రామచంద్రుడి స్నేహితులంతా కూడా రాముడు కనిపించకుండా ఎప్పుడైతే వెళ్ళిపోయాడో అప్పుడు పడిపోయారు భూమి మీద. అలాగే పడి ఉన్నారు రామ స్నేహితులంతా. భయముతో ఏనుగులు, యోధులు, గుర్రాలు అన్ని భయంకరమైనటువంటి సకిలింపులు చేస్తూ శబ్దం చేస్తూ ఉన్నాయి.
దశరథ మహారాజు రాముడు వెళ్ళినటువంటి మార్గాన్నే చూస్తూ ఉన్నాడు. రథము వేగముగా వెళ్ళటము వల్ల పైకి లేచినటువంటి దుమ్ము ధూళి ఎక్కడి దాకా కనిపిస్తుందో అక్కడి దాకా రాజుగారి చూపు వెడుతూనే ఉంది. రాజు చూస్తున్నాడనేమో, రాజు రాముడి కోసము చూస్తున్నాడనేమో, లేచినటువంటి దుమ్ము ధూళి త్వరగా సమిసిపోవటము లేదు, అలాగే ఆకాశములో ఉన్నదా అన్నట్టుగా ఉంది. ఎప్పుడైతే దుమ్ము ధూళి సమిసిపోయిందో రాజుగారు ఒక్కసారిగా ఇక నా రాముడు కనిపించడు అంటూ భూమి మీద పడిపోయి బోరు బోరున ఏడుస్తూ ఉంటే రాజుగారిని లేవనెత్తటము కోసము కౌసల్యమ్మ, కైకేయమ్మ, కౌసల్యాదేవి రాజుగారి కుడివైపుకు వచ్చింది. కైకేయమ్మ రాజుగారి ఎడమవైపుకు వచ్చి ఇద్దరూ కలిసి రాజుగారిని లేవనెత్తటము కోసము ప్రయత్నము చేస్తూ ఉంటే
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.